ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. నిన్నటి పాసురంలో అమ్మ చక్కగా మూడవ గోపికను నిద్రలేపింది. ఈనాడు వాళ్ళందరూ కూడా ఆ యొక్క గోపికా బృందం అంతా కలిసి నాలుగవ గోపికను నిద్రలేపడానికి చక్కగా బయలుదేరారు. అయితే ఆ భగవంతున్నే పొందుటకు ఉపాయం కలిగినటువంటి ఈ యొక్క భగవంతు ఉపాయం కలిగినటువంటి తల్లి లోపట ఉన్నటువంటి గోపిక, ఆ యొక్క గోపిక చక్కగా నిద్రిస్తూ ఉంది. బయట వారి యొక్క తలుపుల దగ్గర ద్వారం బయట నిల్చొని ఈ యొక్క గోపికా బృందం అంతా కలిసి చక్కగా ఆ అండాల వాళ్ళతో కూడి ఆండాళ్ తల్లి ఇది ఒక తొమ్మిదో తొమ్మిదో ఒక పాసురాన్ని చక్కగా మనకి తెలియజేసింది. ముందుగా తూమణి మాడత్తు అని చెప్పి ముందుగా అన్నది. ఈ యొక్క నాటి గోపిక అద్దాల మేడలో పడుకొని ఉందన్నమాట. ఆ యొక్క మేడ స్వచ్ఛమైనటువంటి తొమ్మిది విధమైనటువంటి పరిశుద్ధమైనటువంటి మణులతో నిర్మింపబడినటువంటి మేడ. ఆ గోపికలంతా కూడా ఆ భవనం యొక్క సౌందర్యాన్ని చూస్తూ ఆనందిస్తూ ఉన్నారన్నమాట. ఆ మేడ పరిశుద్ధమైనటువంటి మణులతో నిర్మించబడినది. పరిశుద్ధము నిర్మలము అనేటువంటి రెండు కూడా ఒకటే అర్థాన్ని వచ్చినా కదా అది వేరువేరుగా మనకి తెలియజేస్తుంది. ఇక్కడ పరిశుద్ధం అంటే ఎటువంటి మలిన స్పర్శ లేనిది, నిర్మలం అంటే ఒకప్పుడు మలిన స్పర్శ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు లేదు అని అర్థం అన్నమాట. పరిశుద్ధం అంటే ఎటువంటి మలినం లేనిది, నిర్మలం అంటే ఒకప్పుడు కొంచెం మలినం కలిగినా ఇప్పుడు నిర్మలంగా ఉన్నదని అర్థం అన్నమాట. ఇక్కడ అంతరార్థం ఏమిటంటే పరమాత్మ ఎప్పుడూ కూడా మలిన స్పర్శ లేనివాడు, కానీ జీవుడు పూర్వజన్మాది వాటి వలన కొంచెం మలినం ఏర్పడి ఇప్పుడున్నటువంటి ప్రకృతి సంబంధంతో కలిసి నిర్మలుడు అవుతాడనమాట జీవుడు. అట్లాగా ఆ పరమాత్మ వంటి పరిశుద్ధమైనటువంటి మణులతో నిర్మించే మేడలో ఆ యొక్క పరమాత్మ యందు నిద్రిస్తుంది తల్లి అని కూడా ఇక్కడ తల్లి ఆండాళ్ తల్లి ఆ యొక్క గోపికను సంబోధించింది. ఈనాటి గోపిక ఆ మణులు తొమ్మిది రకాలు అని అమ్మ చెప్తుంది. అట్లానే భగవంతుడికి మనకు అంటే జీవుడికి ఉన్నటువంటి సంబంధం కూడా తొమ్మిది రకాలైనటువంటి సంబంధం. పితాచ రక్షక శేషి భర్తాజ్ఞేయో రమాపతి స్వామ్యాధార మమాత్మా చ భోక్తా చాద్యమనూదిత. ఒకటవది ఇదిగోండి పిత్రపుత్ర భావము, రెండవది రక్షరక్షక భావము, మూడవది శేషశేషి భావము, నాలుగవది భర్తృభార్య భావం, ఐదవది జ్ఞాతృజ్ఞేయ భావం, ఆరవది స్వస్యామి భావం, ఏడవది ఆధార ఆధేయ భావం, ఎనిమిదవది శరీరాత్మ భావము, తొమ్మిదవది భోక్తృభోగ్య భావం. ఇవి తొమ్మిది కూడా మనకు భగవంతుడికి జీవుడికి భగవంతుడికి ఉన్నటువంటి తొమ్మిది రకాలైనటువంటి సంబంధాలు. దాంట్లో ఒకటవది పితృపుత్ర భావము.
అంటే అహం బీజ పదపిత అని అన్నాడు ఆ యొక్క భగవంతుడు. ఈ జీవుడు అనేటువంటి బీజాన్ని శరీరంలో నిలిపింది నేనే అని అర్థము. అలా స్వామికి మనకు తండ్రికి తండ్రికి పుత్రుడికి ఉన్నటువంటి భావము అదిగోండి పితృపుత్ర భావం. రెండవది రక్ష్యరక్షక భావం. మృత్యు సంసార సాగరాత్ ఉద్ధరామి. అదిగోండి ఈ యొక్క జన్మ మృత్యు సంసార సాగరం నుండి ఉద్ధరించి రక్షించేవాడును నేను అని చెప్పి అన్నాడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ. అందుకు రెండవది రక్ష్యరక్షక భావం. మూడవ సంబంధము శేషశేషి భావం. ఈ శేషశేషి భావం అంటే ఈ చరాచర ప్రకృతిలో మనము చేసేటువంటి ప్రతి పని ఆ పరమాత్మకే చెందును అనేటువంటి జ్ఞానం తెలిసిన వాళ్ళకే శేషశేషి భావము అంటారు. అది మూడవ భావం. నాలుగవది భర్తృభార్య భావం. అదిగోండి భరించేవాడే భర్త, భరించబడినది భార్య అన్నట్లుగా ఈ సర్వ జగత్తును భరించువాడు ఆ కృష్ణ పరమాత్మ. కాబట్టి మనకి ఆ భగవంతుడికి ఉన్నటువంటి సంబంధం కూడా భర్తృభార్య భావం. ఐదవది జ్ఞాతృజ్ఞేయ భావం. ఈ సర్వ సృష్టిలో అంతర్యామిగా ప్రకృతిలోనూ మనయందు ఉన్నటువంటి స్వామిని తెలుసుకోవడమే జ్ఞాతృజ్ఞేయ భావం అన్నమాట. అది ఐదవటువంటి సంబంధం. ఆరవది స్వస్యామి భావం. స్వస్వామి భావం అంటే మన సొంతమైనటువంటి వస్తువు మీద మనకెలా అధికారం ఉంటుందో అలా ఈ సర్వ జగత్తు మీద ఆ స్వామి సొంతము, ఆ స్వామి వస్తువును నేనే అనుభవించుట స్వస్వామి భావం. భగవంతుడికి ఎలాగైతే మన సొంతం ఈ ఈ ఈ పుస్తకం నాది, ఈ వ్యాసపీఠ నాది అని మనకెలా సంబంధం ఉంటుందో ఆ శ్రీ శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు మీద ఆ యొక్క భగవంతుడికే తెలిసినటువంటి దాన్నే జ్ఞాత్జ్ఞేయ భావం అంటారు. చక్కగా ఏడవది ఆధార ఆధేయ భావం. మత్సాది సర్వభూతాని, నా యందే సర్వభూతములు అంటే పదార్థములు ఆధారపడి ఉన్నాయి అని అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ జ్ఞానం కలిగినటువంటి ఉండడమే ఆధార ఆధేయ భావం. ఆ జ్ఞానం ఏర్పడిన వాళ్ళకి ఆధార ఆధేయ సంబంధం కలుగుతుంది. శరీర ఆత్మభావం. ఎలాగైతే శరీరంలో ఆత్మ ఉంటుందో అలానే ఆ ఆత్మనే శరీరంగా భావించి పరమాత్మ ఆ ఆత్మ లోపల ఉంటాడు. అలా పరమాత్మను నేను శరీరాన్ని, ఆ జ్ఞానమే శరీర ఆత్మ భావం. మనలో మనము ఈ శరీరాన్ని వేసుకుంటాం. భగవంతుడు మనం కేవలం ఆత్మగా ఉన్నప్పుడు ఆ పరమాత్మ దగ్గర నుంచి విడిపోయి ఆత్మ ఈ లోకానికి వస్తుంది. ఒక నూట ఇరవై సంవత్సరాలు ఈ లోకంలో ఉందామని. నూట ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఏం చేయాలి అంటే ఒక కర్మను చేయాలి, ఒక పని చేయాలి. ఆ పనిని భగవంతుడు మనకి ఇస్తాడు. ఆ పని చేసుకొని మనం పుణ్యం సంపాదించుకొని పోవాలి. సో ఆ యొక్క మనం ఇప్పుడు దాల్చినటువంటి యొక్క శరీరంలో లోపల పరమాత్మ ఉంటాడు అనేటువంటి తెలిసిన జ్ఞానాన్నే చక్కగా శరీర ఆత్మభావం అంటారు. చిట్ట చివరిది భోక్తృభోగ్య భావం. అహింస సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవచ. సర్వయజ్ఞమునకు ప్రభువైనటువంటి భోక్తకు నేనే అని శ్రీకృష్ణుడు చెప్పాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అని చెప్పి అన్నట్లుగా ప్రతి ఫలితాన్ని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే భోక్తగా స్వీకరిస్తాడు. దీనినే భోక్తృభోగ్య భావం అంటారు. ఈ నవవిధ భక్తి సంబంధ జ్ఞానమే తొమ్మిది మణులు. ఆ మణులతో కూడినటువంటి మణులు ఆ మణులతో కూడినటువంటి భవనంలో గోపిక చక్కగా ప్రశాంతంగా నిద్రిస్తూ ఉందన్నమాట. ఈ సంబంధ జ్ఞానం లేని వారు జీవితమున ఎప్పటికి కూడా అప్రశాంతయే ఉండును అని అమ్మ చక్కటి సులభమైనటువంటి రీతిలో ఈ భగవంతుణ్ణి మనకున్నటువంటి సంబంధాన్ని ఈ ఈ తొమ్మిది మనుల ద్వారా తెలియజేస్తుంది. సుత్తం విలక్కెరియా, సుత్తం విలక్కెరియా అంటే చుట్టూ కూడా చక్కగా దీపాలు ప్రకాశిస్తూ ఉండగా ధూపం కమల, మంచి అగరబత్తులు లాంటి ధూపం, మంచి పరిమళ సువాసన కలిగినటువంటి ధూపాలను కూడా వేసుకొని తుయిలనమేల్ కన్వలరుం, చక్కటి నిద్ర పట్టేటువంటి పరుపు పైన ఆ యొక్క మంచం పైన పడుకొని ఉందన్నమాట ఈ యొక్క గోపిక లోపల. మామాన్ మహలే, ఓ అత్త కూతురా అని చెప్పి కూడా ఇక్కడ ఆండాళ్ తల్లి సంబోధిస్తుంది. మణి కలవంతాల్ తిరవాయ్, అదిగో మణులతో నిర్మించబడినటువంటి తలుపు గడియను తెరువు తల్లి అని అంటుంది గోదాదేవి. మామీర్ అవలై ఎడుప్పీరో, లోపల ఉన్నటువంటి గోపి గోపిక యొక్క తల్లిని ఓ అత్త ఆమెను లేపుము అని చెబుతుంది ఆండాళ్ తల్లి. ఉన్మల్ ఉన్మగల్దార్ ఊమయో, నీ కూతురు నేను ఇంతగా మేమందరం పలుకుతున్నాం కదా, నీ కూతురు ఏమైనా మూగదా అని చెప్పి కూడా అడుగుతుంది. అన్నిచ్చవడో, మూగదా లేక చెవిటిదా అని చెప్పి కూడా అంటుంది. అనందరో, లేక ఏ పని చేయకుండా ఉన్నటువంటి బద్ధకస్తురాలా ఏమైనా అని కూడా అంటుంది. ఏమ పెరుందియల్ మందిర పట్టారో, ఎవరైనా ఆమె దగ్గరకు కదలకుండా కాపలగా ఉన్నారా కాబోలు. ఎందుకంటే అక్కడ ఎంత చెప్పినా పలకట్లేదు. మూగదా చెవిటిదా లేకపోతే బద్ధకస్తురాలా, ఎవరైనా కాపలగా ఉన్నారా, ఆయన ఎవరు కూడా ఆమెను ఏమనద్దు, కదిలించకూడదని, లేక గాఢ నిద్ర పట్టేటట్లుగా ఆమెను ఎవరైనా మంత్రించారా, అంతగా పడుకుంటుంది భగవంతుని ప్రేమ అంతగా పొందుతుంది ఏంటి అని చెప్పి కూడా అడుగుతుంది. భగవంతుడే ఉపాయం అనుమనేటువంటి వారు కూడా ఆ భగవన్నామ సంకీర్తతో ఆ నిద్ర నుండి లేచి వస్తారు కదా అని అమ్మ చక్కగా నామాలను ఇక్కడ ప్రారంభం చేసింది. మామాయన్ మాధవన్ వైగుందనెన్నెండు నామం పలవం నవిన్రు అనుకుంటూ అక్కడ బయట ఉన్నటువంటి గోపిక బృందం అంతా కూడా చక్కగా ఆ మాధవుడి యొక్క నామాలని కీర్తిస్తూ ఉన్నారు, భజనలు చేస్తూ ఉన్నారన్నమాట. ఆ నామ సంకీర్తన విన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి గోపిక వారందరితో కలిసి ఆ స్వామి నామాన్ని చక్కగా పాడుతూ ఆ స్వామిని పొందుదామని చెప్పి నిద్ర నుండి బయటకు బయలు వచ్చి ఆ గోపికా బృందంలోనికి చేరింది. ఈనాటి గోపిక ఇలా ఈ యొక్క నాలుగ నాలుగవ గోపికను అక్కడున్నటువంటి ఆండాళ్ తల్లి వారి యొక్క గోపికా బృందాన్ని చక్కగా ఆ కలిసి స్వామి నామం పాడుతూ అక్కడ ఉన్నటువంటి గోపిక నిద్రలేపారు. పూర్వము నగర సంకీర్తన అని చెప్పేసి ఈ మన తిరుప్పావై వ్రతము, ధనుర్మాస వ్రతము ఆరంభించిన ప్రారంభంలోనే చక్కగా మన తాళాలు పట్టుకొని మనకి చేసుకుంటూ వస్తారనమాట. అంటే ఏంటంటే నామ సంకీర్తనంతో ఒక్కసారి సుప్రభాతం అనమాట. అది ఆ సుప్రభాతం చేసుకొని అందరూ కూడా ఆలయానికి వచ్చి ఇక్కడ ఆలయంలో శ్రీకృష్ణ పరమాత్మను అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఆండాళ్ తల్లిని మనం ఎట్లాగైతే ధనుర్మాస వ్రతం చేస్తున్నామో అట్లాగా ఉండేది. కొన్ని చోట్లలో మనది సొసైటీ కాబట్టి, కాలనీ కాబట్టి మనకి ఇక్కడ అలో లేదు. కానీ బయట కొన్ని కొన్ని ఆలయాల్లో ఇప్పటికీ ఆ విజయవాడ ఇలాంటి ప్రాంతాలలో ఇప్పటికీ కూడా ఈ ప్రొద్దున్నే నగర సంకీర్తన చేసి వచ్చి నాలుగు గంటలకు నగ నగర సంకీర్తన చేసి వచ్చి ఆలయంలో ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభం చేస్తారు. అంటే మంచి నిద్రలో ఉన్నా కూడా, రంగనాథుడి సేవలో ఉన్నా కూడా ఒక్కసారి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆ నామాన్ని ఓ గోవింద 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 అంటే ఆ ఆనందంలో ఆ భక్తి పాటలలో మనం కూడా మునగాలి అని చెప్పి వెంటనే మెలకొచ్చి ఆ పాటను అంటే ఆ భగవంతుడి యొక్క సాంగత్యాన్ని, భగవంతుడి యొక్క సంబంధాన్ని పెంచుకుందామని చెప్పి ఒక్కసారి లేస్తామన్నమాట. అదేనే చక్కగా మనకి భగవంతుడికి ఉన్నటువంటి సంబంధాలు ఏమిటి, అట్లాగే ఆ భగవంతుడికి భగవంతుని నమ్మిన వాళ్ళు ఎలాగుంటారు, అట్లాగా ఆ యొక్క గోపికను పొగుడుతూ ఆ గోపికను తిడుతూ ఈరోజు చక్కగా నాలుగవ గోపికను ఆండాళ్ తల్లి నిద్రలేపింది. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఓమస్మద్గురుభ్యో నమః.